ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 6వ తేదీ మరియు 7వ తేదీన వీరికి ఏం జరగబోతుంది, అలాగే వీరికి కొన్ని గ్రహాల వల్ల ఎంతో అదృష్టం రాబోతుంది, అది ఏ విధంగా వస్తుంది, ఏ రూపంలో వస్తుంది అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలకు స్త్రీ పురుష వశీకరణ గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. అలాగే సింహరాశి వారికి ఈ 2 రోజుల్లో అంటే నవంబర్ 6, 7వ తేదీన వీరికి కొంచెం సహనం చాలా అవసరం. ఎందుకంటే కొన్ని సమస్యలు కూడా ఎదురవుతున్నాయి. అదృష్టంతో పాటు సమస్యలు కూడా ఎదురవడంతో అదృష్టానికి వెనక్కి తగ్గేలా చేస్తుంది. కాబట్టి ఆ సమస్యలని పరిష్కరించుకున్నట్లయితే మీకు అదృష్టం రాబోతుంది. మీకు ఎదురయ్యే సమస్యను పరిష్కరించుకోగలిగే ధైర్యం మీకు ఉండాలి. అలాగే సహనం ఉండాలి. దానితో పాటు ఆలోచన విధానం ఉండాలి. సమస్యని భయంగా కాకుండా అనుభవంతో చూడాలి. ఎన్నో ఒడిదొడుకుల నుండి మీరు బయటపడ్డారు. వాటిని ఆలోచించి మీరు ముందుకు వెళ్ళాలి. ఏదైనా సమస్య వచ్చినట్లయితే అది త్వరగా తీరిపోవాలని చూస్తాము. కానీ వచ్చినంత త్వరగా మనకు తీరిపోదు. కాబట్టి ఓపికతో ఉండాలి. పరిష్కారాలకు ఆలస్యం కూడా కావచ్చు. ఆ ఆలస్యం ఎందుకు అవుతుంది, మంచా చెడా అని ఆలోచించండి. అయినా పని స్థానంలో కొన్ని అడ్డంకులు రావచ్చు. అది మీ మంచి కోసమే అనుకోండి. ఆలస్యం మీకు ఒక కొత్త పాఠం, గుణపాఠం కావచ్చు. అంటే ఏది ఎప్పుడు చేయాలో అప్పుడు మాత్రమే పూర్తవుతుంది. కాబట్టి ఏ సమయానికి పూర్తి చేయాలో ఆ శివయ్యకు తెలుసు. కాబట్టి మీరు ఏ సమయానికి మొదలుపెట్టినా అది ఆలస్యమైనా మీ మంచి కోసమే అనుకోండి. ఎందుకంటే మరోసారి పొరపాటు కాకుండా ఉంటుంది. ఈ 2 రోజుల్లో క్రమశిక్షణ, నిశ్శబ్దం, ఓర్పు ఈ మూడు మీకు చాలా ముఖ్యం. మీకు ఈ రోజున అనిపించవచ్చు, ఎలాంటి సమస్యలు నాకే వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి అని అనుకుంటారు. కానీ మీరు భరించాల్సిన ఓపిక, సహనం మీకు కావాలనే అలాంటి ఇబ్బందులు రావచ్చు. సమస్యకు ఒకటే సమాధానం, మరింతగా బలంగా ఉండటానికి, బలపరచడానికి ఇది మంచి సమయం. ఏదైనా పొరపాట్లు చేసినట్లయితే ఆ దారి నుండి కొత్త మార్గం చూయించటానికే మీకు ఇలాంటి ఇబ్బందులు రావచ్చు. సింహరాశి వారు సహనంతో ఉండడం వలన ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. ఒకవేళ ఇబ్బంది వచ్చినా సరే మీకు తొలగిపోవడానికి ఒక సమయం వస్తుంది. సమస్యలు ఉన్నా కూడా మీకు ఒక మంచి కూడా జరగబోతుంది. అది ఏమిటంటే, గతంలో ఉన్న మీ మనసు, చంచలంగా ఉన్న మనసు ఇప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. అది ఎందుకోసమంటే మీరు ఎన్నో ఒడిదుడుగులను చూశారు. అవి ఏమీ పట్టించుకోకుండా మీరు ముందుకు వెళ్ళాలని అనుకుంటారు. మీ జీవితం కొనసాగించాలని అనుకుంటారు. కాబట్టి మీరు మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ 2 రోజుల్లో మీకు భక్తి ఎక్కువగా పెరుగుతుంది. భగవంతునిపై విశ్వాసం పెరగడం వలన మీకు శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఓపిక, సహనం కూడా పెరుగుతుంది. జీవితంలో ఇది సాధారణ మార్పు కాదు, మీలో ఆత్మస్థైర్యం పెంచడానికి మాత్రమే. ఈ మధ్యలో మీకు అందులో ఈ 2 రోజుల్లో భక్తి, ప్రేమ ఎక్కువగా పెరుగుతుంది. దాని వలన మీరు ఏదైనా ఆలయానికి వెళ్ళినట్లయితే అక్కడ ఒక దీపం లేదా మంత్రం వినడం వలన మీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మీలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అంటే ప్రశాంతత కలుగుతుంది. కాబట్టి మీకు ఎన్ని సమస్యలు వచ్చినా ప్రశాంతంగా వాటిని దాటగలుగుతారు. మీరు ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు మీ స్నేహితురాలే కావచ్చు, మీ స్నేహితుడే కావచ్చు, మిమ్మల్ని ఆ సమస్య నుండి బయటపడేలా చూస్తారు. ఎందుకంటే ఒక పాత స్నేహితుడు, స్నేహితురాలు మిమ్మల్ని ఈ 2 రోజుల్లో కలవబోతున్నారు. వారి వల్ల మీకు ఉన్న సమస్యలు తొలగిపోవడానికి ఒక మార్గం దొరుకుతుంది. మార్గం వలన మీరు ఎంతో సంతోషంగా ఉంటారు. ఏదైనా వ్యాపారం చేసిన వారైతే లేదా ఉద్యోగం చేసేవారైతే సహాయంతో ఎంతో గట్టెక్కేస్తారు. అలాగే వ్యాపారంలో ఉన్నవారు, ఏదైనా రంగంలో ఉన్నవారు ఈ 2 రోజుల్లో పెట్టుబడులు మాత్రం పెట్టకండి. ఎందుకంటే కొన్ని మీకు సమస్యలు ఎదురవుతాయి. దాని వలన ఎంతో బాధలు, ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ఉన్న సమస్యలకు కొత్త సమస్య తెచ్చిపెట్టుకోకండి. ఉద్యోగం చేసేవారు మీ తోటి ఉద్యోగులతో సహనంతో మాట్లాడండి లేదా మౌనం పాటించండి. దాని వలన ఎలాంటి ఇబ్బందులు కలగవు. విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే వీరికి గురువు అనుకూలంగా ఉండడంతో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అనుకున్న టార్గెట్కు రీచ్ అవుతారు. మీ పాత స్నేహితులు, స్నేహితురాలే కావచ్చు, వారితో ఒక సంఘటన జరుగుతుంది. వాటి వల్ల మీరు ఎంతో అదృష్టం పొందబోతున్నారు. దైవ సంకేతం. ఎందుకంటే ఎన్నో సమస్యల నుండి చాలా కాలంగా ఇబ్బందులు పడుతున్న వారికి ఇది ఒక పరీక్ష మాత్రమే. కాబట్టి సమస్యలు వచ్చినా వీరి సలహాల వలన ఒడిదుడుగులు రాశి వారికి కొన్ని ఆత్మీయమైన హృదయానికి తగిలిట్టు వీరికి కొంతమంది పరిచయం అవుతారు. పరిచయాల వలన కొన్ని ఇబ్బందుల నుండి బయటపడతారు. అలాగే వారిని పూర్తిగా నమ్ముతారు. ఎవరిని నమ్మినా వీరిని ఎవ్వరు మోసం చేయలేరు. కాబట్టి వీరు ఎంతవరకు ఎలా ఉండాలి అని చూసుకుని నడుచుకుంటారు. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు కలగవు. మీరు ఎప్పటి నుండో కంటున్న కలలు మీ జీవితంలో ఒక రహస్యంగా ఉండిపోతుంది. అది ఇప్పుడు బయటపడబోతుంది. అంటే ఆ మార్గం మీకు తెరుచుకుంటుంది కాబట్టి ఆ సమస్య అనేది బయటపడుతుంది. అది సమస్యగా కాకుండా ఎంతో ఇష్టాన్నిచ్చే మార్గం కాబట్టి వీరికి అన్నీ అనుకూలంగానే ఉంటాయి. కొన్ని సమస్యలు ఎదురవుతాయి. వాటిని అధిగమించుకోకుండా వీరిని ఎలాంటి విషయాల్లో బాధపడకుండా చూసుకునేటట్టు మీరు ఉండాలి. ఇక శనీశ్వరుడు మూడవ స్థానంలో ఉండడం వలన వీరికి ఎలాంటి ఇబ్బందులు ఒడిదుడుగులు ఉండవు. ఉన్నా కూడా అవి చిన్న సమస్యగా మారిపోతుంది. పెద్ద సమస్య అయినా చిన్నగా పరిష్కరించుకోగలిగే శక్తి, ధైర్యం వీరికి ఉంటుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి విజయాలను అందుకుంటారు. అలాగే విద్యార్థులకు కూడా ఇది మంచి సమయం. ఇక పెట్టుబడి పెడితే ఎక్కువ రాబడి రాకపోవచ్చు, కానీ నష్టాలకు మాత్రం గురి అవ్వరు. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి అవుతాయి. అలాగే మీ సమయానికి ప్రాజెక్టులు సక్సెస్ అవుతాయి. ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. ఇక మానసిక ప్రశాంతత కలుగుతుంది. నిరుద్యోగులకు మంచి అవకాశం వస్తుంది. ఈ రాశి వారికి సంతోషం ఎక్కువగా ఉంటుంది. కెరీర్లో పురోగతి చూపిస్తుంది. కాస్త ధనలాభం కలిగే అవకాశం కూడా ఉంటుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక లాభాలను పొందుతారు. కానీ కొన్ని సమస్యల నుండి బయటపడినట్లయితే ఎన్నో లాభాలు వస్తాయి. సింహరాశి వారికి ఎన్ని ఒడిదుడుగులు ఉన్నా కూడా వాటిని పరిష్కరించుకోగలిగే సత్తా వీరికి ఉంటుంది. అలాగే ఎన్నో సమస్యల నుండి బాధపడే అదృష్టం అనేది తలుపు తట్టబోతుంది.